Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. MEGA DSC అభ్యర్థులకి విన్నపం, ఎవరైతే ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ అంతా కూడా ఓకే అనుకొని ముందుకు కొనసాగుతున్నారో అలాంటి వాళ్ళు మీరు ఈ వీడియో చూడొద్దు. సెల్ ఫోన్లో ఏ వీడియో కూడా చూడకుండా సెల్ ఫోన్ని డిస్కనెక్ట్ చేయండి. మీ పుస్తకాలతో మీరు కనెక్ట్ అయ్యి మీ ప్రిపరేషన్ ముందు కొనసాగించండి. అలాగే ఈ వీడియో అనేది ఎవరిని కించపరచడానికి కానీ, ఎవరిని నిందించడానికి కానీ, ఎవరిని విమర్శించడానికి కానీ చేసినది కాదు. లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థుల ఆవేదనలోంచి, అలాగే వాళ్ళు వాళ్ళ ఆవేదనని మెసేజ్ల రూపంలో వ్యక్తపరిచినటువంటి అంశాల ఆధారంగా, వారి యొక్క భావజాలాల ఆధారంగా చేసినటువంటి వీడియో ఇది. ముఖ్యంగా తండ్రి లాంటి ప్రభుత్వానికి మరియు పిల్లల లాంటి అభ్యర్థుల మధ్య ఏర్పడిన ఒక సందిగ్ధ పరిస్థితి గురించి వివరంగా చెప్పే కోణంలో చేసినటువంటి వీడియో. అలాగే ఈ సందిగ్ధ పరిస్థితి అనే ఇతరులకు ఏ విధంగా అనుకూలంగా మారుతుందో అలాంటి అనేక అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ వీడియో పరిపూర్ణంగా పూర్తిగా చూడండి. దానిని నేను చెప్పిన పదాల్లో కాకుండా, వాక్యాల్లో కాకుండా, అలాగే దాని యొక్క ఆంతర్యం మాత్రమే తీసుకోండి తప్ప ఇందులో ఇంకే విధమైనటువంటి భేషజాలం కానీ, ఎవరిని విమర్శించడం కానీ, కించపరచడం కానీ చేయడం కోసం చేసినటువంటి వీడియో కాదు ఇది. లక్షలాది మంది అభ్యర్థుల యొక్క మనోవేదనని తెలియజేసే క్రమంలో తెలియజేయడానికి కొన్ని పదాలు ఉపయోగించాల్సిన క్రమంలో ఉపయోగించినవే తప్ప ఎవరిని కించపరచడానికి కానీ నిందించడానికి చేసినటువంటి వీడియో కాదు. ముఖ్యంగా దీనిని అందరూ కూడా పరిశీలించండి, అర్థం చేసుకోండి. వీడియో మొత్తం చూసి సంపూర్ణంగా మనసుతో ఆలోచించి స్పందించండి. అలాగే MEGA DSC అభ్యర్థులందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మా యొక్క విన్నపం, మీ క్లిష్ట సమయంలో మీ వెన్నంటే నడిచాము. ఈ కష్ట సమయంలో మా కష్టాలలో మీరు మమ్మల్ని వెనక పెట్టొద్దు. ప్లీజ్ మా సమస్యల మీద మీరు స్పందించండి, పరిష్కరించండి, మా అవకాశాలని మెరుగుపరచండి, మాకు న్యాయం చేయండి అంటూ లక్షలాది మంది MEGA DSC అభ్యర్థులందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక విషయంలోకి వస్తే, సాహసం ప్లస్ నిబద్ధత ఈక్వల్ టు త్యాగం. ఇది మన తంబనేల్ పెట్టాం. ఏంటి సాహసం, ఏంటి నిబద్ధత, మరి త్యాగం ఏంటి? ఈ విషయాలన్నీ కూడా తెలియాలంటే వీడియో మొత్తం చూడండి. సాహసం, MEGA DSC అనే పదం నాకు తెలిసి 2008 తర్వాత వినలేదు. అలాంటి పరిస్థితి ఉమ్మడి రాష్ట్రంలో కూడా రాలేదు. కానీ కొత్తగా రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడిన ఆంధ్రప్రదేశ్లో MEGA DSC అంటూ ఒకటి వస్తుందని ఎవరూ కలగనలేదు. కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్లో 2014లో మొదటి డిఎస్సి 8,000 పోస్టులు, ఆ తర్వాత 2018లో దాదాపు 6,000 పైచిలుకు పోస్టులతో రెండు డిఎస్సీలు అయితే నిర్వహించారు. ఈ రెండు డిఎస్సిల్లో కలిపి పోస్టులన్నీ కలిపినా కూడా ఇంకా వాటికన్నా ఎక్కువ పోస్టులతో 16,347 పోస్టులతో ఒక MEGA DSC నిర్వహించడము అంటే ఇది సాహసం, ఖచ్చితంగా సాహసం అని చెప్పాలి. అలాగే 2018లో ప్రతి సంవత్సరం డిఎస్సి వేస్తాము, MEGA DSC వేస్తామంటూ వచ్చినటువంటి ప్రభుత్వం కనీసం ఒక డిఎస్సి కూడా నిర్వహించకుండా వదిలేస్తే, వచ్చిన వెంటనే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసి డిఎస్సిని 16,347 పోస్టులతో నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అంటే ఇది నిజంగానే చాలా సాహసం. అలాగే మరోపక్క అసలు గత 5 ఏళ్ళలో ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక స్థితి చాలా విచ్చలవిడిగా విచ్ఛిన్నంగా మారిపోయిందని చాలామంది చెప్పుకుంటున్న ఈ సందర్భంలో ప్రస్తుతం ఏదైతే MEGA DSC పేరుతో 16,347 పోస్టులు వేయడం కోసం ప్రతి నెలకి 80 కోట్లు పైచిలుకు ఖర్చు పెట్టాలి. దాదాపు సంవత్సరానికి 1000 కోట్ల రూపాయలు జీతం ఇచ్చి ఖర్చు పెట్టాలి. అలాంటిది ప్రతి సంవత్సరానికి 2 డిఏలు, సంవత్సరానికి ఒక ఇంక్రిమెంటు, ఇలా ప్రతి సంవత్సరం సంవత్సరం పెరుగుతున్న కొలది వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన ఈ సందర్భంలో అలాంటి డిఎస్సిని వేయడానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం అంటే ఇంతకు మించిన సాహసోపేత నిర్ణయం అనేది ఉండదు. ఇందులో ఎవరు కూడా సందేహించాల్సిన పని లేదు. నిజంగా ఇది చాలా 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 సాహసోపేత నిర్ణయం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు బాగులేవు, అలాగే పాఠశాలల్లో కూడా అవసరం అనేది అంత అత్యవసర పరిస్థితుల్లో టీచర్లు అవసరం అంటూ ఎక్కడ కూడా ఏ నివేదికల్లో కూడా లేవు. ఎందుకంటే మొన్న మొన్న కూడా ప్రభుత్వ అధికారులు తెలియజేసిన దాని ప్రకారం 1902 పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయి డిఈఓ పూల్లో ఉన్నారని చెప్పి ప్రభుత్వ అధికారులు ఒక లెక్కని జస్ట్ 1 మంత్ బ్యాకే మనకి ఇచ్చారు. అంటే ఇలాంటి సందర్భంలో ఇన్ని వేల పోస్టులు వేయడం అంటే అది ఎంత సాహసోపేత నిర్ణయమో తెలియదు. అలాంటి సాహసం చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి ఒక ధన్యవాదాలు. నిజంగా శిరస్సు వంచి MEGA DSC అభ్యర్థులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి, తెలియజేస్తున్నారు కూడా. ఇక రెండవ అంశం నిబద్ధత. ఈ నిబద్ధత ఎంత గొప్పదో చూడండి.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఒక హామీ ఇచ్చింది. మేము వచ్చిన వెంటనే MEGA DSC నిర్వహిస్తాం, తొలి సంతకం పెట్టి వెంటనే నిర్వహిస్తామని నిరుద్యోగులకి హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇంత వేగంగా చేయాల్సినటువంటి పరిస్థితులు వాళ్ళు తప్పించుకోవాలంటే, ఎస్కేప్ అవ్వాలంటే ఉంది, అక్కడ చాయిస్ ఉంది. ఎందుకంటే ఇలా వచ్చాం, కొంత టైం పడుతుందంటూ ఏదైనా చెప్పి 2-3 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం డిఎస్సి నిర్వహిస్తామని 5 ఏళ్ళలో ఒక డిఎస్సి కూడా నిర్వహించకుండా కాలక్షేపం అనేది అక్కడ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఏదో రకంగా చేస్తారు. అలా వీళ్ళు కూడా చేయాలంటే చేయొచ్చు. కానీ అలా చేయకుండా కూడా ఇచ్చిన మాటకి కట్టుబడి తొలి సంతకంగానే MEGA DSC కోసం చేసి, అలాగే 16,347 పోస్టులు తీస్తామంటూ ప్రకటించి, దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ని వాళ్ళ వైపు నుంచి త్వరితంగా చేయడం కోసం అకుంఠితంగా అహర్నిశలు అనేక ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇందులో చూడండి ఎంత నిబద్ధత ఉందో. ఈ నిబద్ధతకి వాళ్ళు కట్టుబడి ఉండాల్సినంత అవసరమే లేదు. 6 నెలలంటే మరొక 6 నెలలు పొడిగించుకుంటూ, మరో సంవత్సరం సంవత్సరం పొడిగించుకుంటూ వెళ్ళిపోవాలంటే వెళ్ళొచ్చు. కానీ వాళ్ళు ఇచ్చిన మాట కట్టుబడి తొలి సంతకమే చేసి MEGA DSC అని చెప్పినందుకు 16,000 పైచిలుకు పోస్టులు వేసి వాటిని వెంటనే ఎలాగైనా పూర్తి చేయాలని వాళ్ళు ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలనేటటువంటి తాపత్రయంతో కంప్యూటర్స్ లేకపోయినా, మరోపక్క అభ్యర్థులు సమయం అడుగుతున్నా, మరోపక్క అనేక సమస్యలు ఉంటున్నా ఎలాగైనా ఎదురొడ్డి పోరాడి ఈ డిఎస్సిని వేగంగా పూర్తి చేసి ఇచ్చిన మాటకే కట్టుబడి ఉండాలనేటటువంటి ఆ తాపత్రయం అనేది ఏదైతే ఉందో దానిని మనం నిబద్ధతగా తీసుకోవచ్చు. అంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉండడం కోసం అనేక అంశాలని పక్కన పెట్టి వాళ్ళ డిఎస్సిని ఎలాగైనా పూర్తి చేయాలనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పం వైపు ముందుకు వెళ్తున్నారే, దానిని మనం నిబద్ధతగా తెలుసుకోవచ్చు. ఇక్కడే ఈ నిబద్ధత దగ్గరే అసలు సమస్య వచ్చింది. అసలు సమస్య అంతా ఇక్కడ వచ్చింది. వెంటనే మనము పూర్తి చేయాలి. మనం ఒక తొలి సంతకం పెట్టాం. తొలి సంతకం పెట్టిన తర్వాత దాన్ని 1 ఇయర్ దాటిపోతున్నా పూర్తి చేయకపోతే మనం చేసిన దానికి విలువ ఉండదు. మనం ఇచ్చిన మాట కట్టుబడాలి. వాళ్ళ నిరుద్యోగుల యొక్క ఆశలు నెరవేర్చాలి. 16,000 పైచిలుకు పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. తద్వారా పాఠశాలను బలోపేతం చేయాలి. ఇలా అకుంఠితమైన దీక్షతో MEGA DSCని వెంటనే పూర్తి చేయాలనేటటువంటి కృతనిశ్చయంతో ప్రభుత్వం అనేది ముందుకు వెళ్తుంది. ఇలా ముందుకు వెళ్తున్న ఈ సందర్భంలోనే ఇప్పుడు 6 లక్షల మంది అభ్యర్థుల గుండెల్లో అనేక ఆవేదనలు, ఆందోళనలు, అలాగే విమర్శలు, ప్రతి విమర్శలు, సందిగ్ధ పరిస్థితులు, అనేక రకాలైనటువంటి సమస్యలన్నీ వచ్చి పడ్డాయి. ఈ సమస్యలన్నింటికీ కారణం MEGA DSCని ఇచ్చిన మాట ప్రకారం వెంటనే పూర్తి చేసి తొలి సంతకం యొక్క సార్థకతని నిరూపించుకోవాలి. మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాం, మేము మాట తప్పిపోము అనేటటువంటి సందర్భంలో చేస్తున్నటువంటి పనుల్లోనే అనుకోకుండా అనేక సమస్యలు ఏర్పడ్డాయి. అవే ఇప్పుడు MEGA DSC చుట్టూ ఉన్న సమస్యలు. అందులో మొట్టమొదటి సమస్య 2024 డిఎస్సిని క్యాన్సిల్ చేసి రద్దు చేసి 2025 డిఎస్సిగా మార్చడంలో జరిగినటువంటి మొదటి సమస్య ఏంటంటే, అందులో 2024 డిఎస్సిలో అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి 2025 డిఎస్సిలో అవకాశం రాలేదు. అనేక కారణాలతో వేలాది మంది నష్టపోయారు. ఇది మొట్టమొదటి సమస్య. ఎందుకంటే 2024 డిఎస్సి గత ప్రభుత్వం వేసింది, అది తక్కువ పోస్టులతో వేసింది, అది అభ్యర్థులందరికీ నచ్చలేదు. నచ్చనప్పుడు అభ్యర్థులందరి తరపున హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం 2024 డిఎస్సిని రద్దు చేసి మరి మెగా డిఎస్సిగా ప్రకటించినప్పుడు మరి 2024 డిఎస్సిలో అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితిని 2025 డిఎస్సిలో ప్రతి అభ్యర్థి అప్లికేషన్ పెట్టుకునే అవకాశాన్ని ఇవ్వలేకపోవడం ద్వారా వేలాది మంది అభ్యర్థులు అవకాశాన్ని కోల్పోయారు. ఒక మంచి చేస్తున్న క్రమంలోనే తెలుసో తెలియకుండా ఒక పొరపాటు, ఒక అన్యాయమో జరిగిపోయింది. ఇది మొదటి సమస్య. ఇది ఎలాంటి సమస్య అంటే, ఉదాహరణకి ఒక బస్సులో కొంతమంది ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు. అనుకోకుండా ఆ బస్సుకి టైర్ పంచర్ అయ్యి క్యాన్సిల్ అయింది అనుకోండి ఆ బస్సు. అప్పుడు మరో బస్సుని ప్రభుత్వం అలాట్ చేస్తుంది. ఆ చేసినప్పుడు ఆ బస్సులోకి కొందరిని ఎక్కించి కొందరిని వదిలిస్తే ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఈ పరిస్థితి అంతే. ఒక బస్సుని క్యాన్సిల్ చేసి మరో బస్సు వేసినప్పుడు ఆ బస్సులోకి ఈ బస్సులో ఉన్న వాళ్ళందరినీ కూడా పంపించి వాళ్ళ ప్రయాణం ముందు కొనసాగేటట్టు చేయాల్సిన బాధ్యత అక్కడ అధికారులకి, ప్రభుత్వానికి ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. 2024 డిఎస్సిని క్యాన్సిల్ చేసినప్పుడు దానిలో పెట్టుకున్న ప్రతి అభ్యర్థిని తీసుకెళ్ళి 2025 డిఎస్సిలో వాళ్ళకి అవకాశం కల్పించి వాళ్ళ యొక్క అవకాశాలను మెరుగుపరచాలి. కానీ ఇక్కడ ఆ రోజుకి సంబంధించిన ఏజ్ ప్రకారమే ఇక్కడ కట్ ఆఫ్ పెట్టడం ద్వారా వేలాది మంది అవకాశం కోల్పోయారన్న విషయం అధికారులు చెబుతున్నా అధికారులు ప్రభుత్వానికి తెలియజేశారో లేదో తెలియదు. కానీ ప్రభుత్వం దాన్ని స్పందించినప్పుడు వీళ్ళందరికీ ఎలా ఉందంటే, గత ప్రభుత్వం కొంచెం పోస్టులతోనైనా మాకు అవకాశం ఇచ్చింది, ఆ టైంలో రాసుకున్న బాగుండు కదా, మాకేంటి పరీక్ష, ఆ రోజు మాకు ఇచ్చిన అవకాశాన్ని రద్దు చేసి ఈరోజు మాకు అవకాశం లేకుండా చేయడం వల్ల మా యొక్క కుటుంబ పరిస్థితి ఏంటి, మా జీవనం పరిస్థితి ఏంటి, మా డిఎస్సి పరిస్థితి ఏంటంటూ వాళ్ళ ఆవేదన చెందుతున్న విధానం చూస్తే వాళ్ళ బాధ వాళ్ళకి తప్ప ఇంకెవరికి అర్థం కాదు. ఇక డిగ్రీ ఇంటర్ మార్కుల శాతం. ఎవరైతే డిఎస్సి కోసం ఏవైతే ప్రభుత్వం కండక్ట్ చేస్తున్నటువంటి ట్రైనింగ్ టెస్ట్ కానీ, అంటే డైట్ ఎంట్రన్స్ కానీ బీఈడి ఎంట్రన్స్ కానీ, అప్పుడు వాటికి సంబంధించిన నియమాలు ఏవైతే పెట్టారో వాటి ప్రకారం వాళ్ళు ట్రైనింగ్ పూర్తి చేసి తర్వాత టెట్లో వాళ్ళు క్వాలిఫైడ్ అయ్యి కూడా తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి 2025 డిఎస్సిలో 50% అంటూ ఒక నిబంధన తీసుకొచ్చి దాని ద్వారా వాళ్ళకి డిఎస్సిలో ఎలిజిబిలిటీ లేకుండా కొత్త నిబంధన తీసుకురావడం అనేది మరో సమస్య. ఎందుకంటే ఒక డిఎస్సి రాయడానికి ఏదైతే అర్హతను కల్పిస్తుందో ఆ అర్హతకు సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్టులు అన్నింటికి లేని నిబంధన అక్కడే పూర్తి చేసి వాళ్ళ కాలమంతా వృధా అయిపోయిన తర్వాత ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఆశలతో ముందుకెళ్తున్నప్పుడు దగ్గరకు వచ్చాక డిఎస్సికి ఎలిజిబుల్ కావని చెప్పడం అనేది అది ఎంతవరకు సమంజసం? రూల్గా అదేదో ముందే డైట్కి నువ్వు పనికిరావు, నీకు 50% లేదని చెప్తాడప్పుడు అభ్యర్థులు డైట్ చేసేవాళ్ళు కాదు, అదే సందర్భంలో టెట్కి కూడా వెళ్ళేవాళ్ళు కాదు. కానీ అక్కడ అవకాశం ఇచ్చి తర్వాత డిఎస్సిలో పంట చేతికొస్తున్న సందర్భంలో అవకాశం ఇవ్వకపోవడం అనేది మరొక సమస్య. ఏజ్ రిలాక్సేషన్, జనరల్గానే ఏజ్ రిలాక్సేషన్ ఎందుకు ఇవ్వాలనడానికి ఒకే ఒక ఉదాహరణ. గత ప్రభుత్వం ప్రతి సంవత్సరం డిఎస్సి వేస్తామంటూ అధికారంలోకి వచ్చి ఒక్క డిఎస్సి కూడా వేయకుండా గత 6 ఏళ్లలో ఒక్క డిఎస్సి కూడా లేకుండా ఉండడం వల్ల వీళ్ళు 6 ఏళ్ళుగా ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం హామీ ఇచ్చింది, డిఎస్సి వస్తుంది అనుకుని ఆశతో ఉన్నారు. అలాంటప్పుడు గత ప్రభుత్వం చేసిన పొరపాటుని ప్రస్తుత ప్రభుత్వం దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా ప్రభుత్వమే కనుక చేయాల్సిన ప్రజలకు సేవే కనుక ప్రభుత్వం తప్పనిసరిగా ఇచ్చిన హామీలు గత ప్రభుత్వం నిర్వహించకపోయినా పట్టించుకోకపోయినా ప్రస్తుతం ఈ ఒక్క డిఎస్సి వరకైనా వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది గరిష్టంగా పెంచి అవకాశం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కానీ 2018 డిఎస్సిలో ఉన్న 44 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ని 2025 డిఎస్సిలో కూడా ఉంచడం, మరి ఈ మధ్యలో ఉన్న 7 ఏళ్లలో ఒక్క డిఎస్సి లేకపోయినా ఆ టైంలో చదువుతున్న అభ్యర్థులు ఎవరికి కూడా న్యాయం లేకుండా, న్యాయం చేయకుండా అదే 44 సంవత్సరాలు కొనసాగించడం వల్ల వేలాది మంది అభ్యర్థులు వారి జీవిత లక్ష్యంగా ఉన్నటువంటి డిఎస్సిని ఒక కలగా మారిపోతుందని మా కుటుంబానికి మాకు సమాధానం చెప్పండి అంటూ వాళ్ళ ఆవేదన చెందుతున్నటువంటి వాళ్ళ ఆవేదనలో ఎంతో అర్థం ఉంది. ఇది ఒక సమస్యగా ఉంది. ఇలా ఈ సమస్యలన్నీ ఒక పక్కుంటే అన్నింటికి మించి మన రాష్ట్రంలో టెట్ అనేది రెగ్యులర్గా నిర్వహించకపోవడం వల్ల టెట్ క్వాలిఫై కాని అభ్యర్థులు లక్షల్లోకి మారిపోయారు. అంటే ఇక్కడ కూడా మళ్ళీ ప్రభుత్వందే పొరపాటు ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్గా ఏ గవర్నమెంట్ అయినా ప్రతి సంవత్సరం రెండుసార్లు నిర్వహించాలి, అది ఎన్సిటి నిబంధనల ప్రకారం. కానీ అలా నిర్వహించలేదు. అలా నిర్వహించకపోవడం వలన ఎవరైతే టెట్ క్వాలిఫై కాని అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా లక్షల్లో పెరిగిపోయారు. ఇందులో ప్రతి సంవత్సరం టెట్ అనేది నిర్వహిస్తే వాళ్ళే ఒకసారి కాకపోతే నాలుగైదు సార్లకైనా క్వాలిఫైడ్ అయ్యేవాళ్ళు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, మేము 2024లో రెండుసార్లు టెట్ పెట్టాం కనుక మళ్ళీ రెగ్యులర్ టెట్ ఇంకెందుకు, మళ్ళీ మేము టెట్ ఎందుకు నిర్వహించాలంటారు. 2024లో మాత్రమే రెండు టెట్లు కానీ అంతకుముందు ఎప్పుడు కూడా టెట్ను రెగ్యులర్గా నిర్వహించలేదు కనుక అలాంటి సందర్భంలో మరో టెట్ పెట్టే అవకాశానికి కూడా టైం సరిపోయింది కనుక 2025 వచ్చేసింది కనుక డిఎస్సి 2025 డిఎస్సిగా ఉంది కనుక 2025 జనవరిలోనే మరో టెట్ వేసి మాకు అవకాశం కల్పించండి అంటూ టెట్ క్వాలిఫై కాని అభ్యర్థులందరూ ఒక పక్క అడుగుతుంటే, మరో పక్క ఆన్ గోయింగ్ బ్యాచ్ ఎవరైతే 2023 టు 25కి సంబంధించినటువంటి అభ్యర్థులు 80,000 మందికి పైగా ఉన్నారు ఫ్రెషర్స్. మళ్ళీ ఇలాంటి డిఎస్సి ఎప్పుడు వస్తుందో, గత 10 ఏళ్ళు లేని డిఎస్సి వచ్చింది, మళ్ళీ మరో 10 ఏళ్ళు డిఎస్సి ఉంటుందో లేదో మాకు తెలియదు కనుక అలాంటి సందర్భంలో ఈ డిఎస్సికి మాకు టెట్ వేసి అవకాశం కల్పించండి అని దాదాపుగా టెట్కి సంబంధించి 3 లక్షల మందికి పైగా అభ్యర్థులు మరో టెట్ నిర్వహించండి అంటూ ప్రభుత్వాన్ని ప్రాధేయపడుతూ అభ్యర్థులు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా ఇందులో గత ప్రభుత్వం అవని ఏ ప్రభుత్వం అవని కొన్ని పొరపాట్లు తెలుసో తెలియక జరిగే కనుక మరో టెట్ పెట్టి వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళందరూ కూడా మాకు డిఎస్సి నేరుగా అవకాశం కల్పించండి అడగట్లేదు, వాళ్ళు అడుగుతున్నారు మరో టెట్ ఇవ్వండి, మేము కూడా అవకాశాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నిస్తామంటూ అడిగారు. కనుక ఇది ఒక అతిపెద్ద సమస్యగా మారింది. మరోపక్క ఒకే జిల్లా ఒకే పేపర్ కావాలని అభ్యర్థులందరూ అడుగుతున్నారు. అభ్యర్థులందరూ అడుగుతున్నప్పుడు ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టడానికి అసలు ప్రభుత్వానికి వచ్చినటువంటి అభ్యంతరం ఏమీ లేదు. కానీ అధికారులు ఎందుకు ఆ విషయాన్ని పట్టించుకోవట్లేదో, ఆ విషయాన్ని ప్రభుత్వానికి ఎందుకు తెలియజేయట్లేదో కానీ తప్పనిసరిగా ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టడం వల్ల మెరిట్ అభ్యర్థులు అనే వాళ్ళు బయటకు వస్తారు, పాఠశాలకి వాళ్ళ యొక్క సేవలు కూడా ఉపయోగపడతాయి కనుక ఇది ఒక కీలకమైన సమస్యగా మారింది. ఇలా డిఎస్సి చుట్టూ అనేక సమస్యలు ఉన్నాయి. 16,347 పోస్టులతో ఇచ్చినటువంటి MEGA DSC వలన డిఎస్సి అభ్యర్థులందరూ దాదాపుగా 6 లక్షల మంది అభ్యర్థులందరికీ కూడా ఎంతో ఆనందాన్ని కలిగించింది. కానీ ఈరోజు ఈ 6 లక్షల మంది కూడా ఏదో ఒక సమస్యతో వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన పోస్టులు ఇచ్చారనే ఆనందం కన్నా ఇవన్నీ ఇవ్వలేదనేటువంటి బాధ, ఆవేదన ఎక్కువైపోయి ఈరోజు అన్నీ ఇచ్చిన ప్రభుత్వం మాకు ఏమీ ఇవ్వలేదనే స్థాయికి వాళ్ళ ఆలోచనలు వెళ్ళిపోయాయి. ఈ విధంగా అనేక సమస్యల వలయంలో డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు.
గత ప్రభుత్వము గత 5 ఏళ్లలో ఎప్పుడు ఒక్క డిఎస్సి ఇవ్వకపోవడం వల్ల వచ్చినటువంటి ఆవేశం కానీ, కోపం కానీ, నిరాశ కానీ, నిస్పృహలు కానీ వాటన్నింటినీ మర్చిపోయే విధంగా ఈరోజు MEGA DSC అభ్యర్థులందరూ కూడా 6 లక్షల మంది కూడా తమ యొక్క ఆందోళన చెందుతున్నారంటే ఇక్కడే ప్రభుత్వం తప్పనిసరిగా ఆలోచించాల్సిన సందర్భం. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ప్రస్తుతం అప్లికేషన్ పెట్టుకున్న 3,33,000 మందిలో కొంతమంది ఆనందంగా ఉండి ఉండవచ్చు. కానీ ఈ ఎగ్జామ్ పూర్తయిన తర్వాత 16,300 మంది తప్పిస్తే మిగిలిన అభ్యర్థులందరూ కూడా ప్రభుత్వం మీద నిరాశతో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గరిష్టంగా 90 రోజుల సమయం కావాలని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఒకే జిల్లా ఒకే పేపర్ కావాలని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఈ సమస్యలు పరిష్కారం కాకుండా ఒకవేళ ఎగ్జామ్ పూర్తయితే వాళ్ళు ఎవరు సెలెక్ట్ అవుతారో వాళ్ళ విషయంలో ఎటువంటి అభ్యంతరం రాదు. కానీ సెలెక్ట్ అవ్వని ప్రతి ఒక్క అభ్యర్థి ప్రతి ఒక్కరు చెప్పిన మొదటి మాట ఏంటంటే, ప్రభుత్వం మాకు ఎక్కువ పోస్టులు అయితే ఇచ్చింది కానీ సరైన సమయం ఇవ్వలేదు, దానివల్ల నష్టపోయామని చెప్తారు. వాళ్ళ తల్లిదండ్రులకు అదే మాట చెప్తారు, వాళ్ళ పిల్లలకి అదే మాట చెప్తారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ అదే మాట చెప్తారు, సమాజానికి అదే మాట చెప్తారు. ఎందుకంటే ఇది నానుతుంది, ఈ సమస్య నానుతుంది, సరైన సమయం లేదంటూ ప్రతి ఒక్కరూ ఆందోళన చెందుతున్నారు. అలాంటి ఆందోళనతో ఒక ఎగ్జామ్ రాసి ఆ తర్వాత రిజల్ట్ వచ్చాక ఎవరైతే ఇప్పుడు ఒకవేళ ఆనందంగా ఉన్నా కూడా ఆడికంటూ పోస్ట్ రాకపోతే తప్పనిసరిగా ఆ తప్పును ప్రభుత్వం మీద నెట్టేస్తారు. ఈ విధంగా ఒకరు కాదు ఇద్దరు కాదు, 3,33,000 మంది అభ్యర్థుల్లో దాదాపు 3 లక్షల పైచిలుకు అభ్యర్థులందరూ కూడా నిరాశలోకి వెళ్ళిపోతారు. మాకు గరిష్టంగా టైం ఇవ్వకపోవడం వల్ల నష్టపోయాం, అలాగే ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టకపోవడం వల్ల నష్టపోయాం, అందులో ఏదో అవకతవకలు జరిపే నార్మలైజేషన్ వల్ల నష్టం జరిగిందంటూ తప్పంతా కూడా ప్రభుత్వం మీదకి తోసేసి ఎవరైతే వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంతకుముందు ప్రభుత్వం ఇవ్వనటువంటి అవకాశాన్ని కూడా ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చి కూడా ఆ ఫలితాన్ని అనుభవించకుండా ప్రతి అభ్యర్థి కూడా ప్రభుత్వాన్ని నిందించే పరిస్థితిలోకి వెళ్తుంది. ఇది మొదటి పాయింట్. అలాగే ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోకుండా 3 లక్షల పైచిలుకు అభ్యర్థులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆల్రెడీ అవకాశాన్ని ప్రభుత్వమే లాగేసిందంటూ నిరాశలు ఉన్నారు. కనుక అందరూ కలిపి 6 లక్షల మంది అభ్యర్థులు అంటే 6 లక్షల కుటుంబాలు, 6 లక్షల కుటుంబాలలో ఒక్కసారిగా వెలుగు నింపేటటువంటి నోటిఫికేషన్ వచ్చి మళ్ళీ అదే నోటిఫికేషన్ వల్ల 6 లక్షల కుటుంబాలు కూడా వ్యతిరేకత కల్పించే విధంగా, వ్యతిరేకత ప్రదర్శించే విధంగా మారిపోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఇక్కడే ఆలోచించాలి ఈ ఒక్క విషయం. అసలు ఏమి ఇవ్వని వాళ్ళు, ఇంతకుముందు ఒక్క డిఎస్సి వెయ్యని వాళ్ళకి ఇది అనుకూలంగా కూడా మారిపోతుంది. ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు తప్పనిసరిగా తండ్రితో కష్టం వచ్చినా ఆ తండ్రి గసిరినప్పుడు నిజం చెప్పినా కూడా దానిలో వచ్చిన కష్టంలోంచి పక్కన ఎవడో పొగిడితే వాళ్ళ వైపు వెళ్ళిపోయినటువంటి సంస్కృతి సాంప్రదాయం కనుక ఇంత అసలు ఇది పూర్తిగా పరిపూర్ణమైన విరుద్ధంగా జరుగుతున్న కొన్ని సమస్యలు ఉన్నాయి కనుక ఆ సమస్యలు పరిష్కరించకపోవడం వల్ల వచ్చే కోపం అనేది వాళ్ళ మనసుల్లో ఉండిపోతే 6 లక్షల కుటుంబాలకి ప్రభుత్వం అనేది అన్యాయం చేసింది అనేటువంటి మూట కట్టుకునే పరిస్థితి. ఇంత వేల కోట్లు ఖర్చు పెట్టి ఎవరు చేయని సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఒక నిబద్ధతగా ముందుకు వెళ్తూ ప్రజల కోసమే ఏర్పడిన ప్రభుత్వం ప్రజల కోసం చేసే పనిలోనే మళ్ళీ 6 లక్షల కుటుంబాలకి వాళ్ళు చేయని అన్యాయం చేశారంటూ వాళ్ళలో ఒక బీజాన్ని నాటే పరిస్థితి ప్రభుత్వం కల్పించుకోవడం అనేది ఒక రకంగా అమాయకత్వం అనిపిస్తుంది. అదే సందర్భంలో రాజకీయ ప్రయోజనాలను కూడా ఆశించకుండా చేస్తుందని అనిపిస్తుంది. ఇక్కడ ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మనం త్యాగం అని అనాలి. ఇదే మూడో పాయింట్, త్యాగం. సాహసోపేత నిర్ణయం తీసుకొని నిబద్ధతగా ముందుకు వెళ్ళి వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంతకుముందు ప్రభుత్వాలు చేయని పని చేసి ఎవరి కోసం చేసాము, మళ్ళీ వాళ్ళకే మనం అన్యాయం చేశామనో వాళ్ళని బాధ పెట్టామనో స్థితిలో మన నిర్ణయాలు ఉండడం కానీ, మన చుట్టూ ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ మనం చెప్తున్నటువంటి విషయాలను ఆలోచిస్తూ ముందు పోవడం కానీ, దాని వలన ఖచ్చితంగా మనకి 6 లక్షల కుటుంబాలకి మనం దూరమయ్యే పరిస్థితి ఇచ్చుకోకూడదు. ఎందుకంటే రేపు ప్రజలతో సంబంధాలు నడిపేది, ప్రజల దగ్గరికి వెళ్ళేది ఎక్స్పర్ట్స్ కాదు, మళ్ళీ మనమే వెళ్తాం. ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఎక్స్పర్ట్స్ వెళ్ళి తెచ్చినటువంటి సమస్యలు కాదు. మీరు పాదయాత్రలు చేసి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారంతో ఒక ఎజెండా రూపొందించుకొని ఎన్నికల్లోకి వచ్చి గెలిచి ఈరోజు ప్రజలు పరిపాలిస్తున్నారు. అలాంటిది ఈరోజు ఎవరో ఎక్స్పర్ట్స్ చెప్పారని, ఎవరో అధికారులు చెప్పారని వాళ్ళ మాటకి విలువిచ్చి వెళితే ఇంతమంది ఇన్ని లక్షల మంది వ్యతిరేకిస్తున్న అంశాలను పరిష్కరించకుండా ముందుకు వెళ్తే తప్పనిసరిగా మీ సాహసం నిజం, మీ నిబద్ధత నిజం. అదే సమయంలో ఇదేదన్నట్టు తండ్రికి కొడుక్కి మధ్య జరిగిన యుద్ధంలో మూడో వ్యక్తికి ఫలితం వెళ్ళిపోయినటువంటి త్యాగంగా మారిపోతుంది. ఇది మాత్రం నిజం. ఇది తప్పనిసరిగా వేలాది మంది, లక్షలాది మంది అభిప్రాయాల్లో నుంచి వచ్చినటువంటి ఆలోచనలోంచి కూడగట్టినటువంటి వీడియో. ఇది ఎవరిని కించపరచాలని కానీ ఎవరిని తగ్గించాలని కానీ కాదు. నిజంగానే ప్రజల కోసం పాటుపడుతున్న ప్రభుత్వానికి మేలు జరిగే విధంగా తెలియజేయాలనే ఉద్దేశంతో చేసిన వీడియో.
కావున పెద్దన్న వంటి ప్రభుత్వం DSC సమస్యలన్నింటి మీద ఒక దృష్టి పెట్టి 6 లక్షల మంది అభ్యర్థుల యొక్క న్యాయపరమైనటువంటి సమస్యలు పరిష్కరించి వాళ్ళకి పెద్దన్నగా కాపాడాలని, వాళ్ళకి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా MEGA DSC అభ్యర్థులు అందరూ కోరుకుంటున్నారు. ఆ విధంగా వారికి మేలు కలగాలని, మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ thank you.